మన బిర్యానీ ఇవ్వబోతున్నాం మనం. ఏమ్మా, కాపమ్మా, నా బిర్యానీ పట్టుకో. నా బిర్యానీ, ఏ బాబాయ్, బిర్యానీ, బిర్యానీ. మన వైజాగ్ ఫాలోవర్స్ తరపు నుంచి, vizag bedsheets followers తరపు నుంచి ఒక 1000 రూపాయలు మాత్రం మనం ఇవ్వబోతున్నాం. ఇక నా 1000 రూపాయలు అమ్మా ఇది. నా పేరు సురేష్ అమ్మ. సరే. ఇంటి పేరు ఏం అవసరం లేదు అమ్మ. ఒక ఇంటి పేరు కూడా అడుగుతున్నాం, మన ఇంటి పేర్లు అవసరం లేదు. సో మనం విజయవాడలో చాలా మందికి ఇవ్వాలనుకున్నాం, బట్ రోడ్డు మీద ఎవరు లేకపోవడం వల్ల మనం ఏలూరు వస్తున్నాం. ఏలూరులోని 50 బ్లాంకెట్లు, 100 బిర్యానీ ప్యాకెట్లు మొత్తం ప్యాక్ చేసి ఉంచేసాం. సో ఏలూరులో కూడా ఇవ్వబోతున్నాం. పార్సల్ కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే చాలా మంది ఉన్నాయా లేవో అని కూడా అనుకుంటున్నారు అనమాట. సో ఇది బిర్యానీ, ఈ మొత్తం బ్లాంకెట్స్ లోపలికి ఒకసారి. ఈ బ్లాంకెట్స్ మొత్తం 50 బ్లాంకెట్లు అనమాట. మొత్తం కింద వరకు అవన్నీ ఉన్నాయి బ్లాంకెట్స్. అండ్ ఫుడ్ కూడా ఉంది, ఫుడ్ కూడా. సో 100 బిర్యానీ ప్యాకెట్లు, 100 బిర్యానీ ప్యాకెట్లు, 50 బ్లాంకెట్స్ ఇవ్వబోతున్నాం. సో ఇది గైస్.